My dear nice friends, welcome to kastajeevi vlogs. ఈరోజు మనం సుజాతనగర్ మండలము సుజాతనగర్ గ్రామంలో మనము ఒక మహిమాన్వితమైన ఒక ఆలయానికి వచ్చాము. ఇది ఈ ఆలయము దాదాపు ఒక నాలుగు ఐదు వందల సంవత్సరాల క్రితము ఒక శివలింగము స్వయంభూగా వెలిశారు. ఇక్కడ ఇక్కడి భక్తులకు, ఇక్కడి ప్రజలకు, అంటే గ్రామం సుజాతనగర్ గ్రామంలోనే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి జూలూరుపాడు, ఏనుకూరు, అటు కొత్తగూడెం, కొత్త భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి అందరి ప్రజల్ని కూడా ఇక్కడికి రప్పిస్తూ వారికి ఉన్న కష్టాలను, వారికి ఉన్న కోరికలను తీర్చుతూ ఒక ప్రశాంతతమైన జీవితాన్ని వాళ్ళకు ప్రసాదిస్తూ వాళ్ళకి ఎల్లవేళలా వాళ్ళని కాపాడుతూ ఉన్న ఒక సోమేశ్వర ఆలయం దగ్గరికి మనం వచ్చాము. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం, ఇటు చూస్తే కూడా పచ్చని పొలాలు, ఈ ముందు ఈ వెనక చూస్తే ఇక్కడ ఒక వాగు కూడా మనకు వాగు పారుతూ ఉన్నది, నీళ్లు, ఒక ఆహ్లాదకరమైన వాతావరణం మనకు కనపడుతూ ఉంది. ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో దాదాపు నాలుగు ఐదు వందల సంవత్సరాల క్రితం ఏర్పడిన ఈ ఆలయం యొక్క విశిష్టతను, ఈ ఆలయం యొక్క గొప్పతనాన్ని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. చూద్దాం పదండి. ఇక్కడ కొన్ని సంవత్సరాల క్రితం వెలిసిన ఈ రాగి చెట్టు కూడా ఇక్కడ మనకు ఎదురుగానే మనకు దర్శనమిస్తుంది. అలాగే చుట్టూ ఉన్న సర్పాలకు సంబంధించిన విగ్రహాలు కూడా మనకు దర్శనమిస్తూ ఉన్నాయి. ఇక్కడ చూస్తే వినాయకుడి విగ్రహము, శివుడి విగ్రహము, మేడారం సమ్మక్క సారక్క విగ్రహాలు కూడా మనకు పటాలు ఇక్కడ దర్శనమిస్తూ ఉన్నాయి. ఈ ఈ ఆలయం యొక్క గొప్పతనం ఏంటంటే, మనము స్వామి వారిని దర్శించుకున్న తరువాత వారికి మన కోరికలు కానీ మన బాధలు కానీ చెప్పుకుంటే ఆ కోరికలు తొందరగా తీరిపోతున్నాయని ఇక్కడ భక్తులు కూడా మనకు తెలియజేస్తున్నారు. సంతానం లేని వారికి సంతానం ప్రసాదిస్తున్నారు. వివాహం కాని వారికి త్వరగా వివాహం కూడా అవుతున్నాయి. ఇంట్లో ప్రశాంతత లేకుండా చికాకులు అవుతున్న వారికి కూడా ఇక్కడ ప్రశాంతి ప్రశాంతంగా ఉండేందుకు శాంతి పూజలు కూడా అయ్యగారులు జరిపిస్తున్నారు. ఆ శాంతి పూజలు అయ్యాక వారి కుటుంబాలు, వారి కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూడా ఆనందంగా ప్రశాంతంగా ఉంటున్నట్టు ఇక్కడ భక్తులు కూడా మనకు తెలియజేస్తున్నారు. ఆ ఈ ఆలయానికి సంబంధించిన మరిన్ని విశేషాలు, ఆ చరిత్ర, ఈ మహిమాన్వితమైన ఈ ఆలయం గురించి మన అయ్యగారిని కూడా మనము కలిసి మాట్లాడదాము. వారి నుండి మరిన్ని వివ వివరాలు మనము సేకరిద్దాము. పదండి.
My dear nice friends, once again welcome to kastajeevi vlogs. ఈరోజు మనం సుజాతనగర్ మండలం సుజాతనగర్ సుజాతనగర్ గ్రామంలో మనము స్వయంభూగా వెలిసిన దాదాపు నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ స్వయంభూగా వెలిసిన శ్రీ సోమలింగేశ్వర స్వామి వారి ఆలయానికి మనం విచ్చేశాము. ఇక్కడి యొక్క పూజలు, ఇక్కడి ప్రత్యేక ఆలయ ప్రత్యేకతలు, స్వామివారు ప్రజల్ని భక్తుల్ని ఎలా రక్షిస్తున్నారు, ఆ వివరాలు, మరిన్ని వివరాలు మనం అయ్యగారిని కలిసి మనము అయ్యగారిని కలిసి మరిన్ని వివరాలు మనం తీసుకుందాం. నమస్కారం అండి. సార్ సార్ మీ మీ పేరు సార్?
ఇది నా పేరు చొప్పకట్ల జనార్దన్ శర్మ.
సార్ మీరు?
మా నాన్నగారి పేరు చిదంబర శాస్త్రి. మేము ఈ యొక్క దేవాలయాన్ని నాలుగు తరాల నుంచి మేము చేసు స్వయం పూజిస్తున్నాం, అర్చకత్వం చేస్తున్నాం నాలుగు తరాల నుంచి.
ఓహో సార్.
ఇది మాకు వంశపారంగా వస్తున్న దేవాలయం. ఇది చాలా పవిత్రమైన దేవాలయం. ఇది స్వయంగా వెలిసిన దేవాలయం. ఒక షావుకారు సంతానం కోసము బాగా కడు పేదవాడు, సంతానం కోసము ఇతను బాగా ప్రతిపించాడు. అట్లాంటి వాడికి సంతానం కలగలేదు. అందుకని విరక్తి చెంది ఇక్కడ ఎదురు వాగు పెద్ద వాగుంది, ఈ వాగులో చనిపోవడానికి అతను సిద్ధపడ్డాడు.
ఓహో
ఏదో వాగులో దూకడానికి దూకే సమయంలో ఒక శివాకారంలో ఒక ఆకారం తయారు, ముందు శివలింగంలో ఒక ఆకారం వచ్చేసి దాంట్లో ఒక మనిషి ఆ రూపంలో వచ్చేసి ఆ స్వామికి ప్రత్యక్షమయ్యాట. షావుకారికి ప్రత్యక్షమయ్యి, నువ్వు ఎందుకు చనిపోతారా భక్తుడా, నేను స్వయంగా ఇక్కడ ఎదురుస్తున్నాను, నువ్వు నాకు అర్చనలు చేసుకో, నీకు సంతానాన్ని, నీకు ఇచ్చిన ధనము ధాన్యాన్ని ఇస్తానని చెప్పి ఆ స్వామి ఆ మనిషి ఆకారంలో చెప్పి చెప్పిపోయాట.
ఓహో
దానివల్ల ఈ సన్యా ఈ యొక్క శవకారు ఎక్కడున్నారో ఎత్తుక్కుంటూ వచ్చాడు. ఇక్కడికి వచ్చే వరకులానే ఈ దేవాలయం ఇచ్చే వరకు వచ్చే వరకులానే ఒక లింగాకారం భూమిలో ఉందిట. అది పైకి కనపడేట, అది ఒక్కడికే అది ఒక్కడికే కనపడేట.
వారు ఒక్కరికే కనబడింది.
కనపడే వరకల్లానే ఇది ఏది దేవుడు అని చెప్పి కూర్చొని దండం పెట్టుకొని అక్కడే కొద్ది రోజులు జపం చేశాట.
ఓ
అది కొద్ది రోజులకు ఒక ఆకారం తయారైపోయి అది ఒక స్వయంగా భూగా కొలిసింది.
లింగం ఆకారంలో లింగాకారంలో ఓ
దాని లింగాకారం వచ్చేసి లింగాకారం వచ్చేసింది. ఆ మట్టి లింగాకారంగా వచ్చేసింది.
ఓహో ఓహో
ఆ యొక్క మట్టి లింగాకారాన్ని పూజ చేసుకుంటూ కొన్ని రోజుల తర్వాత ఒక పందిరి వేసుకొని ఒక రెండు మూడు సంవత్సరాలు చేసేట. అతని వెంటనే సంతానం అందుకుంటా. ఆ సంతానం పుట్టినవాడే సోమేశ్వరుడు, సోమయ్య గుప్తా అని పేరు.
ఓహో ఓకే.
ఆ పిల్లవాడి పేరు సోమయ్య గుప్తా అని పేరు పెట్టుకున్నాడు.
సోమయ్య ఓకే.
అదే స్వయంభూ సోమేశ్వర దేవాలయం అండి.
ఓహో ఓహో
ఇది దగ్గర దగ్గర నాలుగు వందల ఐదు ఆరు తరాల నుంచి జరుగుతుంది. ఆరో తరం వాళ్ళు చేశారు. ఇప్పటికీ వాళ్ళ వంశపారంపర్యం వాళ్ళు ఆ వంశస్వామి ఇక్కడే ఉన్నారు.
ఓహో ఓహో వాళ్ళ వంశస్థులు అందరూ ఇక్కడ ఉన్నారు.
వాళ్ళ తాతలు బాగా తాతల తండ్రులు బాగా పరిచయం చేసి బాగా బాగా కొలీసులు అయ్యారు. ఎప్పుడూ కొలుస్తుండే వాళ్ళు దేవుడు అనేకలని మూడు తరాల నుంచి వాళ్ళు నాలుగు తరాలు బాగా ఎలికారు. అట్లాంటి స్వయంభూ సోమలింగేశ్వర స్వామికి వాళ్ళు చిన్న గుడి కట్టించారు. ఆయన పోతూ పోతూ సంతానం వచ్చింది, తర్వాత భాగ్యం కూడా కలిగింది. దగ్గర దగ్గర ఒక పరగణా ఏర్పాటు చేసుకున్నట్ట. పాలవంత జ జాగీర్దారు వాళ్ళదే.
ఓహో!
పాల్వంచ ఏరియాలో జాగీర్ మొత్తం జనగం వాళ్ళ పేరు మీద చేసిన జాగీర్ మొత్తం వీళ్ళకి తేరాల వాళ్ళ వంశం వస్తుంది అది.
హ్మ్. హ్మ్. హుహు.
అంటే దగ్గర దగ్గర రెండు వేల ఎకరాల పాలు సంపాదించుకున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి కోటీశ్వరుడు మా దేవాలయానికి ఒక నలభై ఎకరాలు దానం చేసేసి వెళ్ళిపోయాడు, చనిపోయాడు.
హుహు. ఓహో! ఇప్పుడు నలభై ఎకరాల స్థలముతోని మీ ఇప్పుడు ఆలయం ఉందా?
నలభై ఎకరాల స్థల స్థలం అప్పుడు ఉండేది, ఒకప్పుడు ఒకప్పుడు ఉండేది.
అప్పుడు ఉండేది. ఓహో!
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో telangana గవ తెలుగుదేశం గవర్నమెంట్లో, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఈ భూములు మొత్తం ఎలంపాటు పెట్టారు, బహిరంగ వేలాన్ని పెట్టారు.
హుహు.
ఈ బహిరంగ వేలాన్ని పెడితే మొత్తం ఐదు లక్షల రూపాయలే వచ్చినాయి.
ఆ!
ఇప్పుడే అది ఉంటే కొన్ని కోట్ల రూపాయలు ఉండేది.
హుహు. అవునవును.
అది తర్వాత దేవాలయాన్ని పోషణ తక్కువైపోయింది, డిపార్ట్మెంట్కి వెళ్తే తక్కువ చిన్న చూపు చూశారు.
అదే. హుహు.
దానివల్ల దేవాలయం అభివృద్ధి కాలే, లేకపోతే బాగా వెళ్తుంది దేవాలయం.
హ్మ్.
దీనికి స్వామివారి యొక్క ఎదురుగా ఉన్నటువంటి రావి చెట్టు విష్ణు సంప్రదాయం.
హ్మ్. అవునండి. ఆ! పెద్ద పెద్ద రావి చెట్టు ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
ఈ దగ్గర దగ్గర ఒక మూడు వందల సంవత్సరాల దేవ రావి చెట్టు అది, పురాతన రావి చెట్టు అది.
ఓహ్! ఆహాహా! ఆహా!
ఇంకా దాన్ని చాలా కొట్టివేసాం. దాన్ని దాన్ని రావి చెట్టు యాప చెట్టు కూడా ఉంది, యాప చెట్టు కలిసిపోయింది, యాప చెట్టు కొట్టేసాం.
ఆ! ఓహో!
ఈ రావి చెట్టు మాత్రం కొన్ని వందల సంవత్సరాలది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు దాని చుట్టూ కూడా ఈ సర్పానికి సంబంధించిన విగ్రహాలు ఇవ- ఏ- అంటే దాని ప్రత్యేకత ఏంటండి?
దీన్ని అన్నీ మేము ఈ మధ్యనే పెట్టుకున్నాము. దీని దీని ఈ మధ్య పెట్టుకున్నాం. నేను చెప్తా దాని గురించి చెప్తాను నేను.
ఓ ఓ.
ఇది దాని తర్వాత మా నాన్నగారు దీని దే దేవాలయం అర్చన చేశాడు. తర్వాత నాకు మా అదృష్టం బాబు నాకు వచ్చింది.
హ్మ్. హ్మ్.
దాన్ని నేను సద్వినియోగం చేసుకున్నా. మా నాన్నగారు దాన్ని అభివృద్ధి చేశారంటే దాన్ని పూజలు గీజలు మా నాన్న బాగా చేసేవాళ్ళు.
ఆహా! హుహు. హుహు.
చేసిన తర్వాత దాన్ని ఆయన వేరు యాచించాలి, ఎవరి దగ్గర పోయి చెప్పాలి దేవాలయం గురించి.
హ్మ్. హ్మ్. మీ నాన్నగారి పేరండి?
మా చిదంబర శాస్త్రి గారు దాని గురించి చెప్పలేదు. మా నాన్నగారు చనిపోయిన తర్వాత పంతొమ్మిది వందల రెండు వేల పదిలో నేను తీసుకున్నాను దేవాలయానికి.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి కొన్ని భక్తులు సేకరించి వాళ్ళ ద్వారా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ద్వారా డెవలప్ చేసుకుని గుడి మొత్తం డెవలప్ చేసుకుని వచ్చాం.
హ్మ్. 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 హ్మ్.
అది అదంతా దాతల దగ్గర తీసుకుని వస్తాం. మాత్రమే డిపార్ట్మెంట్ మాత్రం మాకు ఏ మాత్రం సహాయ సహకారాలు లేవు.
ఓహ్! మంచిది.
అది మేము సొంతంగా తయారు చేసుకొని చేసుకుంటున్నాం.
ఓహో! ఆహా! ఆహా!
ఈ దేవాలయం చుట్టూ కట్టుకున్నాం. ఇదంతా ఏర్పాటు చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
గర్భాలయంలో అంతమంది గర్భాలయాన్ని చేయకుండా ఈ చుట్టూ ప్రాకారాన్ని, గీకారాన్ని, మండపాన్ని, కళ్యాణ మండపం ఒకటి ఏర్పాటు చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. చుట్టూ ఉంది. ఓహ్!
తర్వాత ఈ పక్కనే అమ్మవారి గుడి కట్టుకుంటున్నాం. ఈ అమ్మవారి గుడి కూడా పూర్తి అయిపోయింది.
హుహు. హ్మ్.
దీనిని కన మరకతంతో తయారు చేసిన విగ్రహం తయారు చేసాం.
హుహు. హ్మ్.
దగ్గర దగ్గర మూడు లక్షల రూపాయలు ఉంది. ఆ దాతలు ఇచ్చారు మరకతని.
హ్మ్. అంటే ప్రారంభమైందండి? ఇంకా కా ఓహ్!
ఇంకా ప్రారంభం కాలే ఇంకా.
ఓహ్!
అది సంవత్సరం రెండు చేద్దాం అనుకున్నాం, రెండు ముహూర్తం కూడా పెట్టుకున్నాం.
హ్మ్. హ్మ్.
అనివార్య కారణాల వల్ల అది అయిపోయింది. దానివల్ల ఈ దేవాలయం మాత్రం అది త్వర ప్రాచీన దేవాలయం.
అదే.
ఈ సుమారు దగ్గర దగ్గర కార్తీక పౌర్ణమి బాగా చేస్తాం.
కార్తీక పౌర్ణమి.
కార్తీక మాసంలో నెల రోజులు మాత్రం నక్షత్ర దీక్ష చేస్తారు.
ఆ! ఆ!
భక్తులు కూడా కొంతమంది దీక్ష తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
హుహు.
మాలలు వేసుకుంటారు ఇక్కడికి వచ్చేసి.
హుహు. హుహు.
ఈ చుట్టుపక్కల పది నలభై మండలాలకి ఇది బాగా ప్రసిద్ధి దేవాలయం.
హ్మ్. హ్మ్.
చుట్టుపక్కల చాలా బాగా చేస్తారు.
హ్మ్.
దగ్గర దగ్గర కార్తీక మాసం వచ్చాక ఇరవై ముప్పై వేల మంది వస్తున్నారు భక్తులు.
హ్మ్.
దర్శనం పౌర్ణమి రోజు మాత్రం దర్శనం దర్శనం అవ్వటానికి ఆరు ఏడు గంటలు పడుతుంది భక్తులకి అంతసేపు.
ఓహో! ఓహో! ఆహా! ఆ! ఆ! అంత భక్తులు అంత భక్తులు వచ్చారు.
తర్వాత అంత భక్తులు రాపిడి ఎక్కువ ఉంటుంది.
ఆ!
ఉదయం పొద్దున్న తెల్లవారుజామున మేము లింగోద్భవాభిషేకం చేస్తాం.
హ్మ్. హ్మ్.
కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారు మూడింటికే మొదలు పెడతాం.
కార్తీక పౌర్ణమి. ఓహో!
ఆ తెల్లవారుజామున నాలుగు గంటల దగ్గర ఐదింటిలో పూర్తి చేసేస్తాం.
హుహు.
అప్పుడు దర్శనం ఇస్తాం.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా దర్శనాలు ఉండవు, మామూలు దర్శనం ఉండవు.
హ్మ్.
దర్శనం ఇచ్చేస్తాం. దగ్గర సాయంత్రం పన్నెండు ఒంటి గంటల దాకా జనాలకి దర్శనాలు దొరక టైం ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
జనాలు వచ్చి ఎక్కువ వస్తుంటాయి ఆ టైం కూడా. దీని తర్వాత శివరాత్రి మాత్రము దగ్గర దగ్గర ముప్పై వేల మంది వస్తుంటారు.
శివరాత్రి శివరాత్రికి ఓహ్!
ఉదయము సాయంత్రం, ఉదయం సాయంత్రం రెండు పూటలు వస్తుంటారు.
ఏ ఏ ఊరు నుంచి వస్తుంటారండి ఇంతమంది?
చుట్టుపక్కల ఈ చుట్టుపక్కల పది నలభై మండలాలు చూస్తారు.
ఆహా!
కొత్తగూడెం, భద్రాచలం, ఎన్నుకో దీనికి ప్రత్యేకంగా వరంగల్ నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు, హైదరాబాద్ నుంచి వచ్చే భక్తులు ఉన్నారు, దీనికి అటు ఆంధ్ర నుంచి వచ్చే వాళ్ళు భక్తులు ఉన్నారు, విజయవాడ నుంచి వస్తుంటారు.
ఓహో! ఆహా! హ్మ్. హ్మ్.
అందరూ ఈ స్వామి దగ్గరకు వస్తే ఎట్లాంటి కోరికలైనా తీర్చుకునే శక్తి స్వామికి ఉంది.
స్వామి.
నలభై రోజుల్లో దీక్షగా ఏది చేస్తే అది జరుగుతుంది.
హ్మ్.
ఈ స్వామి యొక్క మహత్యం అది.
హుహు. హ్మ్.
సంతానం లేని సంతానము, మరియు ఆర్థికంగా దెబ్బతిన్న వాళ్ళు ఆర్థికంగా దెబ్బతిన్న, మరియు మెంటల్గా వచ్చి చికాకు చేసేవాళ్ళు పిచ్చివాళ్ళు, వ్యాధిగ్రస్తులు వ్యాధిగ్రస్తులు అనేకమైన దీర్ఘరోగాలతో ఉన్న వాళ్ళు కూడా ఈ స్వామి దగ్గర వచ్చి బాగు చేసుకోవడం చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
హుహు. హ్మ్. ఓహోహో! ఆహాహా! ఆ! అవునండి. అవును. ఆ! హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారు.
అంటే వారి కోసం ప్రత్యేకమైన ఏమైనా పూజలేమైనా ఉన్నాయా?
ప్రత్యేక పూజలు చేస్తాం అప్పుడు వారి కోసం ప్రత్యేకమైన హోమాలు గీమాలు పూజలు చేసిన తర్వాత సంతానం లేవు, సంతానం ప్రశాంతత కోసం వచ్చేవాడు, మానసిక ఒత్తిళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వస్తూ ఉంటారు.
ఆ! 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 ఇప్పుడిందాక ప్రశాంతత కోసం ప్రశాంత ప్రశాంతత కోసం గూడా ఆ! ఉన్నవాళ్ళు. ఆహా! హ్మ్. హ్మ్.
అక్కడికి వచ్చిన దాన్ని ప్రతి ఒక్కళ్ళకి నలభై రోజులు తీర దీక్షగా చేస్తే, వాటితో పూజలు చేస్తే అట్లాంటి ఎట్లాంటి కోరికలు నా శక్తి వరకు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అందుకనే నేను స్వయంభూ కాబట్టి దీని పవర్ కూడా ఎక్కువ.
ఓహో!
కానీ అంతకుముందు ఈ దేవాలయాన్ని అందరూ ముట్టుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో ఆదిగురు శంకరాచార్యగా దీని మీద పైన శిఖర ప్రతిష్ఠ చేశారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అప్పటి నుంచి ఆ దేవాలయానికి శ్రీశక్తి ఆవాహన ఉంది కాబట్టి దేవాలయాన్ని ఎవరు ముట్టుకోవద్దు, ఓన్లీ అర్చకుడు ముట్టుకుండే అర్హత కలిగించారు అది.
ఆహాహాహా! ముట్టుకునే ఓహో! ఓహో!
అందువల్లే ఒక అర్చకుడికి లోపల స్వయంభూపడానికి అర్హత లేదు.
హ్మ్. హ్మ్.
అందుకని దీనిలోనే మా మా వంశం వాళ్ళు మూడు తరాల నుంచి ఈ దేవాలయాన్ని నమ్ముకున్నాం.
హ్మ్.
ఒకప్పుడు మేము కడబెది వాళ్ళ మాకు లేదు తిండి పరిస్థితి.
హ్మ్. హ్మ్. అదే. అదే. ఆ!
దాంట్లో ఈ దేవాలయం తీసుకున్న తర్వాతే మా నాన్నగారికి వెళ్ళి మాకు సంతానం ఉంది, అన్నీ ఉన్నాయి, ఆర్థికంగా ఉన్నాం, చాలా వయసు ఉంది.
హ్మ్. హ్మ్.
అట్లాంటి దేవాలయం పవిత్రమైన దేవాలయం. దీనికి ఉత్తర వాహిని తీరము.
హ్మ్. ఉత్తర వాహిని.
దేవాలయంలో స్వయంభూ ఉన్నటువంటి దేవాలయం శ్రీ సోమేశ్వర స్వామి దేవాలయము.
హ్మ్. హుహు.
ఈ పైన ఆగ్నేయ వాయువుల్లో నైరుతిలో వచ్చేవరకల్లానే చెన్నకేశవ దేవాలయం ఉంది. ఇక్కడ విష్ణుమూర్తి దేవాలయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యకు వచ్చేవరకల్లా ఆంజనేయ స్వామి దేవాలయం, అది పురాతన దేవాలయమే.
హ్మ్.
ఈ చెన్నకేశవ దేవాలయం కూడా పురాతనదే.
ఓహో!
ఇక్కడ ఈ ఈశాన్యంలోకి వచ్చేవరకల్లానే ఊరికి ఈశాన్యంలో వాయు దిక్కు తూర్పు దిక్కున ఇది ఎదుళ్ళ వాగు, వాగు
హ్మ్. హ్మ్. ఆ! ఇక్కడ వాగుంది కదండీ! అదే వాగు ప్రవహిస్తుంది ఇక్కడ.
ఎదుళ్ళ వాగు ఉత్తరంగా ప్రవహిస్తుంది.
ఇది మనకు ఉత్తరమా అండి? అంటే ఆలయానికి ఉత్తరం వైపు.
ఇది ఉత్తరం ఆలయానికి ఉత్తరంగా ప్రవహిస్తుంది ఈ వాగు.
ఆలయానికి ఉత్తరంగా ప్రవహిస్తుంది.
ఇది గోదావరి సముద్రం, గోదావరి నదికి సంధానం ఇది.
ఓకే. ఆ! గోదావరి సముద్రం. ఓకే. హుహు.
ఇది వాగు రామవరం దగ్గర నుంచి అక్కడ కలుస్తుంది, అక్కడి నుంచి గోదావరికి వెళ్ళిపోతాయి నీళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఆ యొక్క వాగు కానీ ఎప్పుడూ నీళ్ళు ఉంటాయి ఇంట్లో, ఎప్పుడూ జలధార ఎప్పుడూ ఉంటుంది.
ఎప్పుడు? ఆహా! ఆహా!
అట్లాంటి పవిత్రమైన దేవాలయం. దీనికి ఈశాన్య ఆగ్నేయంలో వచ్చేటకల్లానే శ్మశాన వాటిక అది ఇప్పుడు ఏర్పాటు చేసుకున్నారు గవర్నమెంట్.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అదే. అవును. ఆ!
దీని తర్వాత ఇక్కడ అమ్మవారు గంగానమ్మ గుడి ఒకటి కట్టాం, ప్రస్తుతంగా ప్రతిష్టలు కాలేదు అవి.
ఆహా! అవును.
తర్వాత వీరభద్ర స్వామి ఒకటి గుడి కట్టుకున్నాం. ఇది ఇది విగ్రహ ప్రతిష్ట ఇది అప్పటి నుంచే ఉందండి.
ఇప్పుడు ఇ ఇక్కడ విగ్రహ ప్రతి ఇక్కడ అది ఆహా!
ఇది స్వయంభూ కాబట్టి శివాయ విష్ణు రూపాయ అన్నారు.
ఆహాహా!
శివుడు విష్ణుమూర్తి కలవాలి కాబట్టి ఆ విష్ణుమూర్తి సంభూతమే ఈ లక్ష్మీదేవి.
ఓహో! ఓహో! ఆ! ఆహాహాహా! ఓకే. ఓకే.
దానికి ఎదురుగా అందుకు రాయి చెట్టు పుట్టింది. ఆ రాయి చెట్టు పెట్టడం కారణం అదే.
ఆహాహా! ఆహా! ఆహా!
దీంట్లో ఉన్న పవిత్రత అదే. ఇక్కడ విగ్రహాలు
స్వయంభూగా వెలిసిన లింగేశ్వర స్వామి, విష్ణుమూర్తి, అలాగే రాగి చెట్టు.
లింగేశ్వరి విష్ణుమూర్తి తర్వాత అమ్మవారు ఆ యొక్క ప్రాముఖ్యత ఇది.
ఓహో! హుహు.
అట్లా అట్లాంటి దేవాలయం సాగుతున్నారు.
బావుంది.
కాకపోతే కొన్ని రోజులు మాత్రం ప్రతిష్ట శని పడితే అంతే ఉంటుంది.
హ్మ్.
దేవాలయం డెవలప్ కాలే కొన్ని రోజులు.
అదేలెండి. అదేలెండి. అదే.
ఈ యొక్క పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి కొద్దిగా దేవాలయం కూడా డెవలప్ అవుతుంది.
హ్మ్. హుహు.
ఇప్పటికి భక్తుల సంఖ్య కూడా బాగా పెరిగింది.
హుహు. హుహు.
భక్తుల పూజలు కూడా ఎక్కువ వస్తాయి.
హుహు. హుహు.
ప్రతిరోజు నిత్యం రోజుకు రెండు వందల మంది వస్తుంటారు.
ఓహో!
ఉదయం పూట వ్యాపారాలు చేసుకునే వాళ్ళు చుట్టుపక్కల కొత్త నుంచి కూడా ఇక్కడ వచ్చి సో ఇక్కడికి వచ్చి దేవాలయానికి వెళ్ళేవాళ్ళు ఉన్నారు.
హుహు. హుహు. అదే. అంటే వా వా వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి అంతమంది భక్తుల పెరిగారు మనకు.
అది దేవాలయకు ఆ దర్శనం చేసుకొని వ్యాపారాలు చేయడం మొదలుపెట్టారు ఇక్కడ.
అవును. అవును. అదే. అదే.
అట్లాంటి దేవాలయం పవిత్ర దేవాలయం చాలా పవిత్రమైంది.
హుహు. హుహు. హుహు.
దీన్ని మాత్రం ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో వాళ్ళు స్వయం ఉంది.
ఆహా!
ప్రస్తుతం దీనికి డిపార్ట్మెంట్ సహాయ సహకారాలు చాలా తక్కువ ఉన్నాయి.
ఓహో!
అది ఇస్తే ఇంకా డెవలప్ చేసే శక్తి దేవాలయానికి ఉంటుంది ఆ ప్రజలు కోరుకుంటున్నారు.
అదే. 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 <chuckles> అదే.
ప్రజలు కూడా కోరుకుంటున్నారు.
అవును. అవును.
ప్రజలు కష్టపడి చేస్తున్నారు, చాలామంది ఇస్తున్నారు ముందుకు వచ్చి.
హ్మ్.
వాళ్ళు మన అడగకుండానే స్వామివారి అడుగు చేసి చాలా వస్తున్నాయి.
హుహు. హ్మ్. హ్మ్. హుహు.
అట్లే డెవలప్ చేసుకుంటూ వచ్చారు దేవాలయం మాత్రం.
ఆ! ఆ!
అది ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని చేస్తున్నాం.
అవును. అవును.
ఈ ప్రస్తుతం మాత్రం ఎండోమెంట్ ఆధీనంలో ఉంది దేవాలయం.
మరి అలాగే స్వామి వారికి మీసాలు ఉన్నట్టు అని మనకు వీరభద్రుడు.
అది వీరభద్రుడు అక్కడ పక్కన ఉంది. భద్రస్వామి అమ్మవారి దేవవారి పక్క కనిపిస్తుంది.
ఆహా! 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 అంటే లింగము అంటే అలా ఉండేది.
లింగాకారం ఒకప్పుడు అట్లే ఉండేది.
ఆహా!
అలా ఉండేదాన్ని ఆకారం చేసి అది వచ్చారు శివుడు శివలింగం.
ఆహా! ఆహాహా!
దానికి పానక పైన దాన్ని పానక పైన పెట్టుకుంటారు స్వామివారి.
ఆ! ఆహా! ఆ పైన కూడా సర్పము అంటే ఆ!
ఇది కూడా సర్పం అదే నాగేంద్రుడు నాగేంద్రుడిది అది ఆ స్వయంభూ కాబట్టి అది వాళ్ళు చెప్పింది ఊహించుకున్న దానికి ఇది మాత్రం మేము ఊహించి చేసింది అది.
సర్ప నాగేంద్రుడు. ఆ! స్వయంభూగా వెలిసినట్టు అది. ఊహించి చేసింది.
అది ఆ దేవాలయం ఒకప్పుడు అట్లా ఉండేదని చెప్పారు.
ఆహా!
ఆ చరిత్రకారులు చెప్పబట్టే మేము కొంచెం చెప్తారు శివ శివుడు అట్లా ఉన్నారని ఆయా కాలం తయారు చేశారు.
చెప్పారప్పుడు. హుహు. హుహు. హుహు.
ఇక్కడ మాత్రం ఎప్పుడు రెండు సర్పాలు తిరుగుతుంటాయి. ఒకటి ఆ రాయి చెట్టులోంచి మూల నుంచి ఒక సర్ప సర్పం తిరుగుతుంది ఇప్పటికీ.
ఆ! సర్పాలు తిరుగుతుంటాయండి? ఆహా! ఆహా!
ఇప్పటికీ ఒకటి తెల్ల నల్లతాచు ఒకటి వస్తుంది.
ఆ! అంటే దైవ సర్పాలే అవన్నీ.
దైవ సర్పాలే.
దైవ సర్పాలవన్నీ.
మొన్న మూడు సంవత్సరాల క్రితం ఇక్కడ దాకా వచ్చింది నల్లతాచు వచ్చేసి ఆమె మీద మా పనికి పని పని మీద పడబడ్డే వరకులని ఆమె భయపడ్డది.
హుహు. హ్మ్. హ్మ్. ఆహా! అయ్యో! ఆహా!
దాన్ని కొంచెం పట్టియడం జరిగింది అంతే.
ఆ! ఆహా!
ఎందుకంటే చంపకూడదు కాబట్టి ఆమె మీద దూకింది కూడా పాపం భయపడ్డది ఆమె.
అవునవును. దైవ సర్పం. ఓహో! ఓహో!
నన్ను నేనప్పుడు ఏమి హాని కలిగి ఎవరికి హాని కలిగించదు.
ఆహా! ఏం హాని కలిగించలేదా? ఏ ఎవరికి?
ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి చుట్టుపక్కల చుట్టూ తిరుగుతుంటాయి దేవాలయం చుట్టూ ఎప్పుడు కాపలా కాస్తాయి వీటిని.
ఓకే. ఆ! హుహు. హ్మ్. హ్మ్. కాపలా కాస్తుంది.
దేవాలయం చుట్టూ ఉన్న దీంట్లో కొద్ది నిధులున్నాయి కూడా, పాత పురాతన కాలంలో నిధులు ఉన్నాయని కూడా దాన్ని బట్టే దీని చుట్టూ తిరుగుతుంటాయి.
హుహు. అవును. ఆహాహా!
ఇప్పటికి ఇప్పటికి రెండు సర్పాలు తిరుగుతుంటాయి.
తిరుగుతూ ఉంటుంది. ఆ!
ఒకటి తెల్ల తాచు, ఒకటి నల్ల తాచు.
ఓహో! ఓహో!
ఎప్పుడు కనపడుతూనే ఉంటాయి అప్పుడప్పుడు.
హుహు. హుహు. హుహు.
అందరికీ కనపడవు, కొంతమందికే కనపడతాయి. అది మాకు నాకు అవసరం.
హుహు.
అప్పుడు అర్ధరాత్రి పూట ఒక్కోసారి వచ్చిపోతుంటాయి, లోపల కుదురుతుంటాయి.
అదే. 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 అదే.
కాకపోతే ధైర్యం చేసేవాడే లోపలికి వెళ్తారు.
అవును.
దీంట్లో రెండు మూడు సార్లు దొంగలు కూడా పడ్డారు.
ఆహా! ఆహా!
వాళ్ళని ఒకసారి దొంగలు పడితే ఆ మనిషి కథలు లేకుండా అక్కడే కూర్చొని పోయాడు.
హ్మ్. ఓహో!
కదలలేక తెల్లవారు వచ్చి మనం తెల్లవారు చూస్తే అక్కడికి కదలలేకపోతున్నాడు. వాడిని తీసుకొచ్చి తెల్లవారు రాత్రి ఆ రాత్రి వచ్చాం.
అంటే మీరు మీరు తెల్లవారు పూజ చేయడానికి వచ్చే వరకు అతనే అక్కడే ఉన్నాడు, ఆ దొంగ అక్కడే ఉన్నాడు.
ఆ రోజు చప్పుడై ఆ రాత్రి చప్పుడైతే మేము వచ్చాం.
ఓహో,
రాత్రి ఒంటి ఉదయం రాత్రి పదింటికి వచ్చిన వాడు ఒంటి గంట దాకా అట్లే కూర్చుంటున్నాడు. మనిషి కదలలేకపోతున్నాడు.
కదలలేకపోతున్నాడు.
కదలలేకపోతున్నా వాడిని తీసుకొచ్చి మళ్ళీ పోలీసు వాళ్ళు ఒకప్పుడు బాగా వెలిసిన దేవాలయం, మంచి పవర్ఫుల్ దేవాలయం.
అదే అదే అదే
దీన్ని మాత్రం ఏది కోరుకుంటే తీర్చే శక్తి ఆ స్వామి చూస్తుంటారు. అట్లాంటి పవిత్రమైన దేవాలయం.
అది మేము వస్తూ ఉంటేనే సర్పాలు ఆ విగ్రహాలు అవన్నీ ఉన్నాయి. వచ్చేటప్పుడు అంటే దీనికి సంబంధించిన దైవం గిట ఏమన్నా ఉందేమో.
దాని దానికి సంబంధించి దాన్ని దాన్నే పెడదామని అక్కడ చుట్టూ సర్పబృందం చేద్దామని, దాంట్లో సర్పం ఉంది, ఆ లోపల సర్పం ఉంది అని చెప్పి దానికి సర్పం చేద్దామని అది చేసేసి ఇది నవగ్రహాలు అండి.
ఆహా, అందులో అందులో సర్పం ఉంది. ఆహా ఆహా ఆహా. ఈ పక్కనే ఇది నవగ్రహాల ఇదండి, నవగ్రహాలు ఇది లక్ష్మీదేవి.
ఇదేమో లక్ష్మీదేవి అక్కడి అష్టలక్షులు, అంటే అష్టలక్షులు.
ఓకే ఓకే ఓకే. ఆహా,
ఇదేమో అమ్మవారిది గంగా, ఇదేమో అమ్మవారిది.
అమ్మవారు. ఆహా, అదే కాబట్టి భగవంతుడు ఎప్పుడు అదేనండి.
ఒకప్పుడు నేను ఎందుకు పనికిరాను, నాకేం ఏమీ లేని వాడిని ఇప్పుడు ఆ స్వామివారి వల్ల కొన్ని వర్షాలతో మా కుటుంబం మా కుటుంబం కూడా శ్రేయస్గా ఉంది కాబట్టి దీన్ని పట్టుకు దీన్ని తీసుకొని ఇక్కడే పూజ చేసుకుంటూ ఇక్కడే ఉంటాను.
మీ అవును, మీ కుటుంబం కూడా బాగుపడింది. కళ్యా అవునండి, అవును అవును, అదే అదే.
నాకు చుట్టుపక్కల పురోహితం ఉంది, కొన్ని దేవాలయాలు నాకు కూడా. కాకపోతే ఈ దేవాలయం మెయిన్ నాకు, నేను ఇక్కడే ఉంటాను, మిగతా సహకరిస్తుంటాను.
ఆహా, అంటే వారసత్వంగా మీరు కూడా పూజ చేస్తున్నారు. మీ మీ తండ్రి గారు, ఆ తర్వాత మీరు, మీ తాతగారు, తాతగారి తర్వాత తండ్రి గారు, దాని తర్వాత మీరు, మూడో తరం మీరు స్వామివారి సేవలు చేస్తున్నారు.
వారసత్వం మాది మూడో తరం ఇదివండి. మా తాత మా తాత మా తాతగారు ఉంటుంది, మా తండ్రి మా తాత మా తాతగారు పూజ చేశారు. మూడో తరం మేము పూజ చేస్తున్నాం, సంవత్సరాలు చేస్తున్నాం.
ఓహో, అవును కదా.
నా భాగ్యం మా ఒక్కరికే కలిగింది.
చూశారు కదండి, సుజాత్ నగర్లో స్వయంభూగా వెలిసినటువంటి సోమలింగేశ్వర స్వామి ఆలయం యొక్క ప్రత్యేకతలు. మూడు నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల క్రితం వెలిసినటువంటి ఈ స్వయం సోమలింగేశ్వర స్వామి స్వయంభూగా వెలిసినటువంటి ఈ విగ్రహము, ఈ ఆలయ ప్రత్యేకతలు, ఈ గొప్పతనము, స్వామివారు ప్రజలకు భక్తులకు కోరికలు తీర్చ తీరుస్తున్నటువంటి సంగతులు, ఇవన్నీ కూడా మనం అయ్యగారి నుండి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాము. ఈ వైపుగా మీరు భక్తులు కానీ ప్రజలు కానీ ఈ వైపుగా వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని సందర్శించుకోండి. అలాగే మీ కోరికల్ని, మీ యొక్క బాధల్ని ఇక్కడ స్వామివారికి విన్నవించుకొని మీ కోరికల్ని బాధల్ని తీర్చుకునేలా మీరు చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మరోసారి కలుస్తాం. మీ kastajeevi vlogs చూస్తూనే ఉండండి. kastajeevi vlogs.